ఈరోజు 31వ తేదీ పంపిణీ కార్యక్రమం, పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేసిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే ఆదర్శంగా నిలబడ్డారు. ఉద్యోగస్తుల పెన్షన్లే 1వ తేదీ, 2వ తేదీ వస్తాయి. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే పెన్షన్ మాత్రం 31వ తేదీ ఇచ్చి రేపు ఆదివారం ఒకరోజు ముందే ఇస్తామని చెప్పి మరొక్కసారి తన బాధ్యతకు చాటుకుంటూ ప్రజల కోసం నేను ఉన్నా, నిరంతరం ప్రజా సమస్యలపైన పనిచేస్తాను. ప్రతి నెల మేము ఇచ్చే పెన్షన్ మీకు మీ కుటుంబ అవసరాలకి చాలా అవసరాలు ఉంటాయి, దానికి సకాలంలో ఇవ్వాల. అది 1వ తేదీ కన్నా ముందు ఒకరోజు ముందే ఇవ్వడానికి కంకణం కట్టుకొని సకాలంలో పెన్షన్ ఇస్తున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి ప్రజల ద్వారా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు పెన్షన్ కార్యక్రమం దాదాపు మదనపల్లి మండలం మన 5 పంచాయతీలు తిరుక్కొని మదనపల్లి టౌన్లోకి వచ్చాను. టౌన్లో కూడా ప్రజల్లో అశేష స్పందన ఉంది. ఎప్పుడు వాళ్ళ చేతిలో పెన్షన్ డబ్బులు ఇస్తానే ఎంతో సంతోషంగా ఆనందంగా తీసుకుంటున్నారు. నేను వాళ్ళకందరికీ యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రభుత్వం వాస్తవంగా ఆర్థికంగా బాగలేదు, చితికిపోయింది, ఆర్థిక సమస్యలు తాండవం ఆడుతున్నాయి, ఎక్కడ కూడా డబ్బులు లేవు. 20-30 కోట్లు కూడా ఆలోచన చేసి జీవోలు ఇచ్చే సందర్భం వచ్చేసింది రాష్ట్రం. అన్ని ఆస్తులన్నీ తాకట్లకి వెళ్ళి ఏమాత్రం ప్రభుత్వ పరిస్థితి బాగలేదు. అయినా కూడా ఇచ్చిన మాట ఇచ్చినట్టు నిలబెట్టుకొని ప్రజలతో కలిసి నడవాలని చెప్పి ఒక ఆలోచనతో, ధ్యేయంతో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నడుస్తున్నారు. తప్పకుండా ఇంకా ప్రజా సమస్యలపైన ఇంకా బాధ్యతగా పనిచేయాలని చెప్పి చూస్తున్నారు. మదనపల్లి పట్టణం ఎక్కడ చూస్తే గుంతలమయమైంది, రోడ్లు లేవు, రోడ్లు లేవు. శాంక్షన్లు కూడా చెక్ చేస్తే కూడా ఖజానాలో డబ్బులు లేవు. అయినా ఏదో విధంగా పట్టణ అభివృద్ధికి కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. పట్టణ అభివృద్ధి ధ్యేయంగా, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా